నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రోడ్లు, డ్రైనేజీలు, ఫుట్పాత్, టైల్స్, రైలింగ్, వీధి లైట్లతో కరీంనగర్ని స్మార్ట్ సిటీగా ముస్తాబ్ చేశారు. కానీ దానితో మా పని ముగిసింది అనుకున్నారో ఏమో, ఏది ఎక్కడ పోయినా మాకు సంబంధం లేనట్లుగా కొంతమంది మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్నారు. నగరంలోని 59వ డివిజన్లో జ్యోతి నగర్ కొత్త లేబర్ అడ్డా ఏరియాలో ఓ వైన్ షాప్ నిర్వాహకులు మరియు పక్కనే ఉన్న కార్ ట్రూ వాలర్ నిర్వాహకులు, మారుతి సుజుకి కార్ సర్వీసింగ్ వారు తమ వ్యాపారులకు అడ్డుగా ఉన్నాయని స్మార్ట్ సిటీలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా వేసినటువంటి రైలింగ్ ని తొలగించి వైన్ షాప్ లోకి పర్మిట్ రూమ్ లో పెట్టుకున్నారు. ఈ విషయాన్ని మీడియా ప్రతినిధులు మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించి అక్రమంగా రైలింగ్ తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఈఈ కృష్ణప్ప, డిఈఈ లచ్చిరెడ్డికి ఆదేశాలు ఇచ్చారు. అయినా కూడా రోజులు గడుస్తున్న రైలింగ్ కట్ చేసి పర్మిట్ రూమ్లోకి దాచినటువంటి వారిపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వస్తున్నాయి. మున్సిపల్ కమిషనర్ ఆదేశాలను సైతం లెక్క చేయక అక్రమార్కుల కొమ్ము కాస్తున్న ఈఈ మరియు డిఈఈల మీద చర్యలు తీసుకోవాలని పలువురు నగర ప్రజలు కోరుతున్నారు.